Bhadradri Kothagudem జిల్లాలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ విజయలక్ష్మిపై దాడి చేశారు గుత్తికోయలు. పాపకల్లు బీట్ పరిధిలోని అటవీ భూముల్లో ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన గుత్తికోయలు పోడు వ్యవసాయం చేస్తున్నారు. పోడు వ్యవసాయం చేయొద్దని గతంలో ఫారెస్ట్ అధికారులు వారికి హెచ్చరించారు. ఎన్నిసార్లు చెప్పినా వినకపోవడంతో మొక్కలు పీకి ప్లాంటేషన్ పనులు చేస్తున్నారు ఫారెస్ట్ అధికారులు. ప్లాంటేషన్ చేస్తున్న బీట్ ఆఫీసర్ విజయలక్ష్మిపై గుత్తికోయలు దాడికి పాల్పడ్డారు.
వచ్చిన వాళ్ళని తీస్తున్నాం. మరి మీరు ఎందుకు వచ్చి
పాపకల్లు గ్రామానికి చెందిన ఒక వ్యక్తి రెచ్చగొట్టడం వల్లనే దాడి జరిగిందని బీట్ ఆఫీసర్ విజయలక్ష్మి తెలిపారు. అయితే ఈ దాడి వారం రోజుల క్రితం జరిగింది. దాడి విషయం ఆలస్యంగా వెలుగులోకి రావడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దాడి ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్.
ఓకేనా?
సరే, మొత్తం చైన్ మొత్తం పీకండి ఇక.
పోలీస్ స్టేషన్ లో గుత్తికోయలకి ఏ విధంగా సపోర్ట్ చేస్తారు? ఇక్కడ నుంచి మేము అందరినీ వారందరినీ పంపిస్తాం. పట్టా ఇచ్చిన తర్వాత నుంచి ఎవరు పోటీ చేయడానికి లేదు, అర్థమైందా? సరే, పోలీస్ స్టేషన్ కాడ మీరు ఏం మాట్లాడుకుంటారో మాట్లాడుకుంటారు పాండి. వచ్చిన వాళ్ళని తీస్తున్నాం. మరి మీరు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారు? ప్రవీణ్ నువ్వు ఏం కాదు, మేము పీకలే కానీ
మొత్తం పీకండి, పీకండి మేడం. సర్లే, మొత్తం పీకండి. సరే, పీకండి, మొత్తం పీకండి.
ఎవరు చేయలేదా? సరే, గుత్తికోయలకు సపోర్ట్ మీరు ఉండన్నారు కదా, పోలీస్ స్టేషన్ లో మీరు ఏం చెప్పుకుంటారో చెప్పుకోండి, ఓకేనా?
సరే, మొత్తం చైన్ మొత్తం పీకండి ఇక.
పోలీస్ స్టేషన్ లో గుత్తికోయలకి ఏ విధంగా సపోర్ట్ చేస్తారు? ఇక్కడ నుంచి మేము అందరినీ వారందరినీ పంపిస్తాం. పట్టా ఇచ్చిన తర్వాత నుంచి ఎవరు పోటీ చేయడానికి లేదు, అర్థమైందా? సరే, పోలీస్ స్టేషన్ కాడ మీరు ఏం మాట్లాడుకుంటారో మాట్లాడుకుంటారు పాండి. వచ్చిన వాళ్ళని తీస్తున్నాం. మరి మీరు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారు? ప్రవీణ్ నువ్వు ఏం కాదు, మేము పీకలే కానీ
మొత్తం పీకండి, పీకండి మేడం. సర్లే, మొత్తం పీకండి. సరే, పీకండి, మొత్తం పీకండి.
పాయింట్ వచ్చిన ప్లేస్లో మేము మొక్కలు నాటే కార్యక్రమంలో ఆ ప్లేసుకి ఈ మడి సీతారాములు వాళ్ళ కొడుకు మడి ప్రవీణ్ అనే వ్యక్తి వచ్చి మా మీద దురుసుగా ప్రవర్తించారు. తర్వాతకి మేము వాళ్ళకి చెప్పాము, ఈ విధంగా గుత్తికోయలు ఇక్కడ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఈ విధంగా అక్రమంగా అడవిని నరకకూడదని మేము వాళ్ళకి హెచ్చరించాము. తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మళ్ళీ కొంతమంది ఆడవాళ్ళని తీసుకొని వచ్చి ఆ ప్లేస్కి మా మీదకి దాడి చేయడానికి వాళ్ళని తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాతకి ఆమె నా మీదకి దాడి చేసి నా మీదకి రాయి తీసుకొని దాడి చేసి ఆ పైన నన్ను జుట్టు పట్టి లాగిపోయింది. ఆ టైంలో నేను ఆమె మీద నుంచి నేను రక్షించుకొని నేను అక్కడి నుంచి వచ్చేసాను. వచ్చిన తర్వాతకి వాళ్ళ మీద అక్కడ ఉన్న ఆడవాళ్ళందరి మీద కూడా నేను వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఫిర్యాదు ఇచ్చేసాను. ఈ FCC point వచ్చిన ప్లేస్లో మేము మొక్కలు.